Welcome to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయేది మరి ఈ డిసెంబర్ మాసంలో ధనురాశి వారి ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ధనురాశి వారి గ్రహ సంచారం ఈ డిసెంబర్ మాసంలో మనం తీసుకున్నట్టయితే గురువు 12వ ఇంట సంచారం చేస్తున్నారు, శని 1వ ఇంట సంచారము, కుజుడు 3వ ఇంట సంచారం చేస్తున్నారు, కేతువు 2వ ఇంట సంచారము, రాహు 8వ ఇంట సంచారం చేస్తున్నారు. మరి డిసెంబర్ 21 తర్వాత కుజ సంచారం మీనరాశిలోకి మారుతుంది కాబట్టి కుజుడు 4వ ఇంట సంచారము మరి ధనురాశి వారికి చేస్తారు. కాబట్టి ఈ గ్రహ సంచారం ఆధారంగా మరి ధనుర్రాశి వారికి చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నాయండి. మీరు ఏమాత్రం ఆందోళన పడకుండా చాలా ఓపికతో మీరు ఈ మాసంలో మీ కార్యాలన్నీ కూడా చక్కబెట్టుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు ఏమాత్రం అధైర్యపడద్దు, మీకు దైవబలం చక్కగా మీతోటే ఉంది. కాబట్టి ఈ డిసెంబర్ మాసంలో ధనుర్రాశి వారు ముఖ్యంగా దుర్గా ఆరాధన ఎక్కువగా చేసినందువల్ల, అంటే దుర్గాదేవికి రాహుకాల దీపం, మంగళవారం రోజు రాహుకాల దీపాన్ని వెలిగించండి. మీకు చక్కగా కార్యజయం అనేది చక్కగా కలుగుతుంది. ఏమాత్రము నిందలు చాలా వరకు మీకు పడినా కూడా మీరు మనస్తాపం చెంది వెనకకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అడుగు వేయొద్దు. చక్కటి మనోధైర్యంతో మీరు ముందుకు సాగిపోండి. ఎందుకంటే సమస్యలు, చిక్కులు మీ చుట్టూ మాయలాగా ఈ డిసెంబర్ మాసంలో ధనుర్రాశి వారికి కనిపిస్తాయి. మరి అవి కేవలం మాయలాగే మీ చుట్టూ అల్లుకుంటాయి. చాలా వరకు ఆందోళనకు మీరు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి దైవ బలాన్ని మీరు పెంచుకోవడం వల్ల, మరి దుర్గా ఆరాధన చేయడం వల్ల, అలాగే గురువారము విష్ణు సహస్రనామాన్ని పఠించడం వల్ల చాలా వరకు పెండింగ్లో ఉండే అనేక పనులు ఒక కొలికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు అధిక శ్రమ పడితే గాని తగ్గ ఫలితాన్ని మీరు ఆశించలేరు. అలాగే వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, మరి అలాగే చిన్న పరిశ్రమలు నడిపే వాళ్ళకి, మరి ప్రొఫెషనల్ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు మీరు అనుకున్న పనుల్లో చాలా వరకు జాప్యం ఎక్కువగా కనిపిస్తుంది. మీరు అధైర్యపడకండి. అలాగే స్పెక్యులేషన్ వ్యాపారస్తులకు కూడా అంత అనుకూలంగా లేదని డిసెంబర్ మాసం చెప్పాలి. మీ పనులన్నీ కూడా వచ్చే నెలకి మీరు వాయిదా వేసుకోవడం చక్కటి పద్ధతి. అలాగే స్త్రీలకు కొంత మనోవేదన ఉండే అవకాశం ఉంది. తర్వాత స్త్రీలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా మీ కుటుంబంలో మీ కుటుంబ సభ్యులకు చిన్న చిన్న అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మరి ధనురాశి వారికి చక్కటి పరిష్కార మార్గాలు నేను చెప్పాను. మరి మంగళవారం రోజు దుర్గా ఆరాధన మీరు చేసినట్టయితే, అలాగే గురువారం విష్ణు సహస్రనామాన్ని పఠించడం వల్ల చాలా వరకు మీ చుట్టూ ఏర్పడే చిన్న చిన్న చిక్కుల నుంచి, సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే సినీ రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మాధ్యమిక ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తుల్లో ఉన్న వాళ్ళకి పై అధికారుల నుంచి మనస్తాపం ఉన్నా, అలాగే మీ సహ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత మీకు ఏర్పడినా మీరు ఏమాత్రము అధైర్యపడకుండా దైవ బలంతో మరి డిసెంబర్ మాసంలో ధనురాశి వారికి ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. స్వస్తి.